సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, ఆధ్యాత్మికంగా ఎదుగుచున్నారని, ప్రభు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాలు క్రైస్తవ విశ్వాసుల యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు, సంఘముల క్షేమాభివృద్ధి కొరకు ఎంతగానో ఉపయోగకరంగా ఉన్నాయని మీ ద్వారా విని దేవుని నామాన్ని మహింపరుస్తూ ఎంతో సంతోషిస్తున్నాం. ప్రియులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. గతంలో బలవంతులై యుండుడి అనే అంశం మీద మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. దైవిక బలాన్ని మనం కలిగి దేవుని కొరకు ఘనకార్యాలు, గొప్ప కార్యాలు చేయవారముగా మనం ఉండాలి. అదేవిధంగా ఈ లోకంలో అపవాది శక్తులను ఎదిరిస్తూ పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ప్రభువు కొరకు సాక్షులుగా ఉండవలసిన అవసరత ఉంది.
అయితే దేవుని యొక్క శక్తిని, దేవుని బలాన్ని మనం ఎలాగూ కలిగి ఉండగలమో కొన్ని విషయాలు మనం నేర్చుకుంటూ వస్తున్నాం. మొదటిగా దేవుని యందు ఆనందించుట వలన, దేవుని యందు సంతోషించుట వలన దేవుని యొక్క బలాన్ని మనం పొందుకొనగలమని. రెండవదిగా దేవుని యందు విశ్వాసం ఉంచుట వలన, నమ్మకం ఉంచుట వలన దేవుని బలాన్ని మనం పొందుకొనగలమని, ఆ విశ్వాసం ద్వారానే దేవుని కొరకు భక్తులైన వారు, అపోస్తులైన వారు ఘనకార్యాలు చేసినట్లు సామాన్యులమైన మనం కూడా ప్రభు మీద విశ్వాసం ఉంచటం వలన ఆ విశ్వాసం ద్వారా దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేయగలమని మనం నేర్చుకున్నాం. అలాగే మూడవదిగా ప్రార్థనే మనకు శక్తినిస్తుంది. ప్రార్థన లేని క్రైస్తవులు, బలహీనమైన క్రైస్తవులు వారు దేవుని కొరకు ఏ కార్యాలు చేయలేరు, అపవాదిని ఎదిరించలేక లోకములో పాపములో పడిపోతారు. అందుచేత ప్రార్థన మనకు బలం ఇస్తుందని మనం నేర్చుకున్నాం. అలాగే దేవుని యొక్క వాక్యం అది సజీవమైనది, బలమైనది. ఎంత వాక్యం మనము వింటామో, ఎంతగా వాక్యాన్ని మనం ధ్యానిస్తామో అంతగా దైవికమైన బలాన్ని మనం పొందుకొని దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేయగలం, ప్రభు కొరకు సాక్షులుగా మనం ఉండగలం. అలాగే ప్రియులారా, ఐదవదిగా యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందుతారన్న మాట మనం నేర్చుకున్నాం. దేవుని కొరకు, దేవుని కార్యాల కొరకు, దేవుని శక్తి కొరకు ఎవరైతే నిరీక్షణ కలిగి కనిపెడతారో దేవుని బలాన్ని వారు పొందుతారు. నిరీక్షణ అనేది ప్రియులారా మనకెంతో బలాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. అనేక మంది భక్తులు వారి అవసాన కాలంలో, వారి వ్యతిరేకమైన పరిస్థితుల్లో, శోధన సమస్యలు నుండి వెళ్ళినప్పుడు దేవుని మీద విశ్వాసం ఉంచారు, నిరీక్షణ ఉంచారు. ఆ నిరీక్షణ వాళ్ళు సిగ్గుపరచలేదు. దేవుని కార్యాలు వారి జీవితంలో రుచి చూడగలిగారు. అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచాడు, నిరీక్షణ కలిగి నమ్మాడు కనుక ఈరోజు అనేక జన్మలకు తండ్రిగా పిలవనట్లుగా మనం నేర్చుకున్నాం. అలాగే ఆరవదిగా ప్రియులారా, దైవికమైన బలాన్ని మనం ఎందుకు పొందుకొన ఎలాగ పొందుకొనగలమంటే పరిశుద్ధాత్మ శక్తి వల్లనే మనం పొందుకొనగలం. పేతురు యోహాన్లు వారు సామాన్యులే, విద్యలేని పామరులే, వారు పిరికివారే. కానీ దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ శక్తిని వారు పొందుకున్నప్పుడు బలమైన కార్యాలు వారు చేయగలిగారు, సువార్త ప్రకటించగలిగారు, అనేక ఆత్మలను సంపాదించగలిగారు. అందుచేత సామాన్యులమైన మనము పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేస్తూ, అపవాది శక్తులను ఎదిరిస్తూ దేవుని కొరకు బలమైన సాక్షులుగా మనం జీవించగలం. ఈరోజు మరికొన్ని విషయాలు మనం నేర్చుకుందాము. దైవికమైన బలాన్ని కలిగి బలవంతులముగా ఎలాగ ఉండగలమో మరికొన్ని విషయాలు ఈరోజు మనము నేర్చుకుందాం. ఈరోజు వాక్యధ్యాన నిమిత్తము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిది వచనాన్ని మనం చదువుకుందాం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే దేవుని పిల్లలమైన మనకు సిలువను గూర్చిన వార్త అది గొప్ప శక్తిగా ఉంటుంది.
అందుకే అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, మన ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరం అవునుగాక, దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాట, నాకున్న ఒకే ఒక అతిశయము సిలువే. ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందు నేను అతిశయించను అని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. అవును ప్రియులారా, సిలువ మన జీవితానికి విలువను తీసుకొచ్చింది. యేసుక్రీస్తు వారు కలువరి సిలువలో చేసిన త్యాగము వలన ఈరోజు మన పాపములు క్షమించబడ్డాయి. ఈ లోకములో యేసుక్రీస్తు వారు ఒక్కరే మన పాపముల కొరకు రక్తమును చిందించారు. ఆయన రక్తము ద్వారానే మనకు పాప క్షమాపణ, నిత్య జీవము, మోక్షరాజ్యం మనకు వాగ్దానం చేయబడింది. అందుచేత ఈ సిలువ మీద చేసిన క్రీస్తు యొక్క త్యాగం, క్రీస్తు యొక్క కార్యము మనకు ఈ భూమి మీద విలువను తీసుకొచ్చింది. అంత మాత్రమే కాదు, పరలోకానికి నిచ్చెనగా ఈ సిలువ పనిచేసింది. అంచేత పౌలు అంటాడు, నాకు అతిశయ కారణం ఏదైనా ఉందంటే ఈ సిలువ యందు మాత్రమే నేను అతిశయపడుతున్నానని పౌలు చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, దేవుని పిల్లలు మనకు సిలువ ఒక శక్తిని తీసుకువచ్చింది. సిలువ ద్వారా మనం విజయాన్ని మనం సాధించగలం. సిలువ ద్వారా పాప క్షమాపణ మనం పొందుకొనగలం. సిలువ ద్వారా పరలోకానికి మనము మనము చేర్చబడగలం. అందుచేత ఈ సిలువే మనకు శక్తిని సమకూరుస్తుందన్న శక్తి అనే విషయాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. ఈరోజు ఒక ఐదు విషయాలు మనము ధ్యానం చేద్దాము, సిలువ మనకేమి చేసిందో. మొదటిగా ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఎలాగూ చేసిన కనుక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. ఇక్కడ గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, సిలువ వలన ఆ ద్వేషమును సంహరించాడు. అనగా యూదులకు అన్యులకు మధ్య ద్వేషం ఉండేది. యూదులు అన్యులైన వారిని చాలా చిన్న చూపు చూసేవారు, వారు తిరస్కరించేవారు, వారిని తృణీకరించేవారు. అటువంటి పరిస్థితుల్లో ప్రియులారా, యూదులైన వారిని అన్యులైన వారిని ఒకటి చేసింది, సమాధానపరిచింది ఏంటంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క సిలువ. ఇదిగో ఈ సిలువ వలన ద్వేషము పూర్తిగా పోయి వారి మధ్య ఉన్న అడ్డుగోడ పడగొట్టబడి వారి మధ్య సంధి ఏర్పరచబడింది. అవును ప్రియులారా, సిలువ సమాధానమును తీసుకువస్తుంది. అందుచేత సిలువ మనకు శక్తిగా మనము పరిగణించాలి. దేవునితో మనకు సమాధానాన్ని సమకూరుస్తుంది, మనుషుల మధ్య సమాధానాన్ని సమకూరుస్తుంది. నిజానికి దేవునికి వ్యతిరేకముగా మనం అందరము కూడా పాపం చేసి దేవునితో శత్రుత్వం జరిగించి దేవునికి విరోధకరముగా పాపం చేస్తున్న వారమే. దేవునికి మనకు మధ్య సత్సంబంధం లేదు. దేవుడు మనలను చేరాలని, దేవుడు మనలను ఆయన యొద్దకు చేర్చుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాడు. మానవుడు కూడా దేవుని చేరుకోవాలని ఆరాటపడుతున్నాడు. దాని కొరకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కానీ పాపము మధ్యలో అడ్డుగా వచ్చింది.
పాపము వలన మనిషి దేవుని చేరుకోలేకపోతున్నాడు, దేవునితో సంబంధాన్ని కలిగి ఉండలేకపోతున్నాడు. అందుకే యేసుక్రీస్తు వారు ఈ లోకము ఈ లోకమునకు వచ్చి కల్వరి శిలువలో మనందరి పాపముల కొరకు ఆయన రక్తము చిందించుట వలన దేవునికి మనకు మధ్య సమాధానం ఏర్పరచబడింది. దేవునితో మనము మాట్లాడగలుగుతున్నాం, దేవుని యొక్క కార్యాలు రుచి చూడగలుగుతున్నాం, దేవుని యొక్క పరిశుద్ధతను మనము కలిగి ఉండగలుగుతున్నాం, దేవుని ప్రేమను మనము కలిగి ఉండగలుగుతున్నాం. కారణం ఏంటంటే సిలువ దేవునికి మనకు మధ్య వారధిగా, సమాధాన వారధిగా పనిచేసిందనే సంగతి మనం గమనించవలసిన వారు ఉంటున్నాం. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం ఆఖరి వచనంలో అంటాడు, ధైర్యముతో దేవుని కృపాసనం యొద్దకు మనం చేరగలుగుతున్నాం. కారణం ఏంటంటే యేసు క్రీస్తు వారు సిలువలో చేసిన త్యాగం వలన దేవునికి మనకు మధ్య సత్సంబంధం ఏర్పరచబడింది. అందుచే సిలువ మనకు శక్తిని సమకూరుస్తూ ఉంది. అలాగే గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగు వచనము మనం చదివినట్లయితే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించు నాకు దూరమవును గాక, దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాం. రెండవదిగా ప్రియులారా, సిలువ ఎలాగూ మనకు శక్తినిస్తుందంటే సిలువ వలన మనము లోకమునకును లోకమునకు మనమును సిలువ వేయబడగలుగుతాం. అనగా లోకము నుంచి వేరుపరిచేది ఏదైనా ఉందంటే అది సిలువే. నిజానికి మనము లోకములో ఉన్నవారము కానీ లోకమునకు చెందిన వారము కాదు. ఇంతకుముందు చీకటిలో ఉన్నాం, లోకములో ఉన్నాం, లోకము చెప్పినట్టల్లా నడిచాం, పాపమునకు ప్రేరేపించబడి పాపములో మనం మునిపోయి ఉన్నాం. కానీ ఎప్పుడైతే యేసు క్రీస్తు వారు సిలువ మీద రక్తాన్ని చిందించారో ఆ రక్తం ద్వారా మనం పవిత్రపరచబడ్డామో, లోకము నుంచి ప్రత్యేకించబడ్డాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువుతున్నాము, మీరు చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మీరు పిలువబడ్డారని. అవును ప్రియులారా, మనం చీకటిలోంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడ్డాం, దేవుని చేత ఏర్పరచబడ్డాం, పరిశుద్ధ జనముగా పిలువబడ్డాం, దేవుని సొత్తైన ప్రజలుగా పిలువబడ్డాం, రాజులుగా యాజక సమూహంగా పిలువబడ్డాం. అనగా సిలువ లోకము నుంచి మనలను వేరు చేసింది, ప్రత్యేకపరిచింది. అలాగే ప్రియులారా, మూడవదిగా గమనించినట్లయితే గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. సిలువ మనకేం చేసిందంటే శరీర ఆశలను, శరీర కోరికలను జయించడానికి శక్తినిస్తూ ఉంది సిలువ. అందుచేత సిలువను ఎవరైతే కలిగి ఉంటారో, అనగా సిలువను ఎవరైతే ధరించుకుని ఉంటారో, సిలువ శక్తిని ఎవరైతే గ్రహిస్తారో వారు తమ శరీర ఆశలను జయించగలుగుతారు, శరీర ఆశలను జయించగలుగుతారు. ఇక్కడ గమనించినట్లయితే గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం గమనించినట్టు ప్రియులారా, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ప్రియులారా, ఇవన్నీ కూడా శరీర కార్యములు. ఎవరైతే ఈ శరీర కార్యములు చేస్తారో వారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను అని అపోస్తలుడైన పౌలు గలతీలో ఉన్న సంఘానికి చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, శరీర ఆశలను ఎవరైతే నెరవేర్చుకుంటారో, శరీర కోరికలను నెరవేర్చుకుంటూ దేవునికి విరోధకరంగా పాపం చేస్తారో వారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. అందుకే సిలువ వలన మనము శరీర కార్యములను జయించగలుగుతాం. అప్పుడు దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోగలుగుతాం. అందుచేత సిలువ మనకు శక్తినిస్తుంది. ఆ శక్తి వలన శరీర కార్యములను మనం జయించగలం. నాలుగవది గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదము. ప్రియులారా, సిలువ వలన మన ప్రాచీన స్వభావమును మనము కోల్పోయి నవీనమైన నూతనమైన స్వభావాన్ని మనం ధరించుకొనగలుగుతాం. ప్రాచీన స్వభావమునకు సిలువ వేసినప్పుడు నూతనమైన స్వభావము మనం స్వతంత్రించుకోగలుగుతాం. ప్రియులారా, సిలువను మనము కలిగి ఉన్నట్లయితే ప్రియులారా, నూతన స్వభావం కలిగి, నవీన స్వభావం కలిగి, క్రీస్తు స్వభావం కలిగి, క్రీస్తు వలె ఈ లోకంలో మనం జీవించగలుగుతాం. మరొక మాట మనం గమనించినట్లయితే గలతీయులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చదువుకుందాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడును నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ప్రియులారా, ఎవరైతే క్రీస్తు యొక్క సిలువ విలువను గ్రహిస్తారో వారు ఎలాగుంటారంటే వారు జీవించరు కానీ వారిలో క్రీస్తు జీవిస్తాడు. అందుకే పౌలు అంటాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించున్నాడు. ప్రియులారా, సిలువ మనలో ఉన్న అహమును, నేను నేను నా వల్లనే, నేను కాబట్టి అనే ఆ అహమును, ఐ అనేది పోయి క్రైస్ట్ అనేది మనం మనం కలిగి ఉంటాం. నేను అనేది పోయి క్రీస్తును మనం కలిగి ఉంటాం. మనం ఎల్లప్పుడూ క్రీస్తును మనం హెచ్చించగలుగుతాం. అందుచేత సిలువ శక్తిని ఎవరైతే గ్రహిస్తారో, సిలువ శక్తిని ఎవరైతే కలిగి ఉంటారో వారు ప్రియులారా దైవికమైన బలాన్ని కలిగి దేవుని కొరకు సాక్షులుగా జీవిస్తారు. మనం గమనిస్తూ ఉన్నాము, సిలువను గూర్చిన వార్త మనకు శక్తిని సమకూరుస్తూ ఉంది. అలాగే మరి యొక్క సంగతి మనము మనం ఆలోచన చేద్దాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనం నుంచి మనం చదివినట్లయితే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై యుండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని మాట చదువుతున్నాం. ఎనిమిదవదిగా మనం గమనించినట్లయితే దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకొనుట వలన మనము శక్తిమంతులుగా ఉంటాము.
ఆ శక్తి ద్వారా అపవాది తంత్రములను మనం ఎదిరించగలుగుతాం. పన్నెండు వచనం చదువుతున్నాము, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోను అధికారులతోను ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోను ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోను పోరాడుచున్నాము. పదమూడవ వచనము, అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారి నిలవోటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ప్రియులారా, మనం పోరాడేది అపవాది శక్తులతో మనం పోరాడుతూ ఉన్నాం. క్రైస్తవ జీవితం అనేది అది ఒక ఆటల స్థలము కాదు, కానీ అది యుద్ధ భూమి అని మనం మనం తెలుసుకోవాలి. మనము క్రైస్తవ జీవితం అదేదో ఎల్లప్పుడూ సుఖకరమైన జీవితం కాదు, కానీ ప్రియులారా, క్రైస్తవ జీవితము పోరాటంతో కూడుకున్న జీవితం. అందుకే అపోస్తలుడు పౌలు అంటాడు, నేను మంచి పోరాటము పోరాడుతున్నాని. ప్రియులారా, క్రైస్తవులుగా మనం ఎల్లప్పుడూ కూడా లోకముతో మనం పోరాడవలసి ఉంది, శరీరముతో మనం పోరాడవలసి ఉంది, అపవాది శక్తులతో మనం పోరాడవలసి ఉంది. అయితే అపవాది శక్తితో పోరాడగలుగుటకు మనకు దైవ శక్తి మనకు అవసరం. ఇది శరీర సంబంధమైన శక్తి కాదు. శరీర సంబంధ మనుషులను ఎదిరించుటకు శరీర సంబంధమైన ఆయుధాలు అవసరం. కానీ మనము ఈ యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కాదు, ఇవి ఆత్మ సంబంధమైనవి అని పౌలు చెప్తూ ఉన్నాడు. అందుచేత అపవాదిని మనం ఎదిరించి మనము విజయము సాధించాలంటే ప్రియులారా, ఆత్మ సంబంధమైన దైవిక సంబంధమైన ఆయుధములు మనం ధరించుకోవాలి. దానినే ఇక్కడ మనం చదువుతున్నాము సర్వాంగ కవచమని. ఈ సర్వాంగ కవచాన్ని మనం ధరించుకోవాలి. ఈ సర్వాంగ కవచములో ఆరు విషయాలు మనకు కనబడుతున్నాయి. మొదటిగా మనం గమనించినట్లయితే పద్నాలుగు వచనంలో మీ నడుమునకు సత్యం అనే దట్టి కట్టుకొనండి. మొదటిగా సత్యం అనే దట్టి మనం కట్టుకోవాలి. దట్టి అనగా బెల్ట్. సైనికుడు ఎలా ఉండాలో అపొస్తలుడైన పౌలు వివరిస్తూ ఉన్నాడు. సైనికుడు దారుఢ్యము కలిగి బలము కలిగి ఉన్నప్పుడే శత్రువుని ఎదిరించగలడు. అలాగే క్రీస్తు సైనికునిగా అతడు ఈ ఆయుధాన్ని ధరించుకోవాలి, సత్యమనే దట్టి. ప్రియులారా, మనకు తెలుసు, అపవాది అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. అవ్వను అబద్ధములు చెప్పి మోసగించాడు. అలాగే అనేక మంది భక్తులను కూడా అప అపవాది అబద్ధాలు చెప్పి మోసగిస్తూ ఉన్నాడు. ఈరోజు అనేక మంది క్రైస్తవులకు కూడా అపవాది అబద్ధములు చెప్తూ ఉన్నాడు. సహోదరుల మీద నింద మోపువాడు అని అపవాదికి పేరు ఉంది. మనకు వ్యతిరేకంగా ఎప్పుడు నిందలు మోపుతూ, అపవాదులు చెబుతూ, అబద్ధాలు చెబుతూ మనల్ని పాడు చేయాలని, మనల్ని నాశనం చేయాలని అపవాది ఎదురు చూస్తున్నాడు. సో అబద్ధమునకు వ్యతిరేకముగా ఏది నిలబడుతుందంటే సత్యము, నిజము, వాస్తవం నిలబడుతుంది. అందుచేత సత్యమనే దట్టిని మనం కట్టుకోవాలి. ఎల్లప్పుడూ సత్యమనే మాట్లాడాలి. క్రీస్తు వాక్యమే సత్యం, క్రీస్తే సత్యమై ఉన్నాడనే సంగతి మనం గమనించి క్రీస్తును ధరించుకున్న వారమై, ఆయన వాక్యమును సత్యముగా మనం ధరించుకున్న వారమై అపవాదిని మనం ఎదిరించాలి. సత్యం అనగా సత్యముగా జీవించడం, యథార్థముగా జీవించడం. ప్రియులారా, ఎవరైతే సత్యమును అనుసరించి యథార్థంగా జీవిస్తారో వారు అపవాదిని చాలా సులువుగా ఎదిరించగలుగుతారు. యథార్థత లేని వారు అపవాదిని ఎదిరించలేరు. ఎందుకంటే అపవాది కూడా యథార్థవంతుడు కాదు. అంచేత అపవాదిని ఎదిరించాలంటే సత్యము కలిగి యథార్థమైన జీవితాన్ని కలిగి ఉండాలి. కవచంలో రెండవ భాగము నీతి అనే మైమరువు.
అనగా బ్రెస్ట్ ప్లేట్, ఛాతీకి కవచము అని అని మనం ఇక్కడ గమనించవచ్చు. నీతిమంతులుగా జీవించిన వారు అపవాదిని ఎదిరించగలరు. అనీతిమంతులు, అక్రమములో జీవించేవారు, అన్యాయము చేయవారు అపవాదిని ఎదిరించలేరు. ఈ అన్యాయము, అక్రమము, అవినీతి అనేది సాతానుకు సంబంధించిన లక్షణం. ఈ లక్షణములు కలిగిన అపవాదిని ఎదిరించాలంటే మనం నీతిమంతులుగా జీవించాలి. మనం నీతిమంతులుగా జీవించాలనే ప్రభువారు మన తన రక్తము వలన మన నీతిమంతులుగా ఆయన తీర్చాడు. నీతిమంతులుగా తీర్చబడిన మనము ఎల్లప్పుడూ నీతి కలిగే జీవించాలి. మనం వ్యక్తిగతంగా నీతి కలిగి ఉండాలి. ఎక్కడైతే పని చేస్తున్నామో అక్కడ నీతి కలిగి జీవించాలి. ఎక్కడైతే మనం నివాసం ఉంటున్నామో అక్కడ నీతి న్యాయాలు కలిగి జీవించాలి. నీతి కలిగి జీవించినప్పుడు ప్రియులారా అపవాదిని మనము ఎదిరించగలము. ఇంకా పదిహేను వచనం గమనించినట్లయితే పాదములకు సమాధాన సువార్త వలననైన సిద్ధ మనస్సును జోడు తొడుక్కొని నిలబడి అంటాడు. అంటే సువార్త, సమాధాన సువార్త అనేది మనము జోడుగా మనము కలిగి ఉండాలి. సైనికుడికి జోడు అనేది తప్పనిసరిగా అవసరం. క్రీస్తు సైనికులుగా ఈ సువార్త అనే జోడుని మనం కలిగి ఎల్లప్పుడూ సువార్త చెప్పుటకు మనము సిద్ధ మనస్సు కలిగి దాన్ని జోడుగా కలిగి ఉండవలసిన అవసరత ఎంతైనా ఉంది. అలాగే ప్రియులారా పదహారవ వచనం చదువుతున్నాము, విశ్వాసం అనే డాలు మనం పట్టుకోవాలి. ఈ విశ్వాసమైన డాలు ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో దాని ద్వారా దుష్టుని యొక్క అగ్నిబాణములన్నిటినీ మనం ఆర్పగలం. ప్రియులారా, దుష్టుడైన వాడు అగ్నిబాణములు మన మీదకి విసురుతూ ఉంటాడు. అగ్ని నాశనం చేస్తుంది, అగ్ని కాల్చివేస్తుంది. అందుకే మన జీవితాన్ని పాడు చేయాలని, మన కుటుంబమును పాడు చేయాలని అపవాది ఎప్పుడు కూడా మన మీద అగ్నిబాణములు వేస్తుంటాడు. అయితే అగ్నిబాణం ఎదుర్కోవాలంటే ప్రియులారా దానికి డాలు అవసరం. సైనికుడు కలిగి ఉన్న డాలు సుమారు నాలుగున్నర అడుగుల ఎత్తు, రెండున్నర అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ డాలును పట్టుకొని దుష్టు శత్రు వేసే బాణాలను అడ్డుకొని ఇతడు విజయాన్ని సాధిస్తాడు. క్రైస్తవ విశ్వాసిగా ఈ విశ్వాసం అనే డాలును మనం కట్టి మనము కలిగి ఉన్నప్పుడు ప్రియులారా అపవాది ఎన్ని అగ్నిబాణములు మన మీదకి, మన కుటుంబం మీదకి వేసినా ఆ అగ్ని బాణములను మనం ఆర్పగలుగుతాం. మరి ఆ విశ్వాసం అనే డాలును మనం ధరించుకోవాలి. విశ్వాసాన్ని ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టకూడదు. అలాగే ప్రియులారా పదిహేడవ వచనం గమనించినట్లయితే ఐదవదిగా రక్షణ అనే శిరస్త్రాణం. శిరస్త్రాణం అనగా హెల్మెట్. రక్షణ అనే శిరస్త్రాణం. రక్షణ అనగా పాప క్షమాపణ, పాప విముక్తి. క్రీస్తు వల్లనే మనము రక్షణ కలిగి ఉండగలం. క్రీస్తు వల్లనే మనం పాప క్షమాపణ కలిగి ఉండగలం. ఈ హెల్మెట్, ఈ శిరస్త్రాణం ధరించినప్పుడు పిల్లారా అపవాదిని మనం ఎదిరించగలం. మరి నీవు రక్షణ పొందావా? నీ పాపములు క్షమించబడ్డాయా? నీవు నీతిగా జీవించగలుగుతున్నావా? సత్యాన్ని నీవు కలిగి ఉన్నావా? అలాగే సువార్తను ప్రకటించగలుగుతున్నావా? ఇవన్నీ మనము మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి. ఆఖరుగా మనం గమనించినట్లు ప్రియులారా దేవుని యొక్క వాక్యం అనే ఆత్మ ఖడ్గమును కలిగి ఉండాలి. మొదటి ఐదు ఆయుధాలు చూసినట్లయితే అవి అపవాదిని అడ్డుకోవడానికి, they are defensive weapons అంటాం. అవి అపవాదిని అడ్డుకోవడానికి. ఇది అఫెన్సివ్ వెపన్ అనగా ఖడ్గము చేతిలో ఉండాలి. సత్యం అనే దట్టి కలిగి ఉన్నా, నీతి అనే మైమరువు తొడుక్కున్నా, సువార్త వలన సిద్ధ మనస్సును జోడు తొడుక్కున్నా, విశ్వాసం అనే డాలు పట్టుకొని ఉన్నా, రక్షణ అనే శిరస్త్రాణము కలిగి ఉన్న చేతిలో దేవుని యొక్క వాక్యమైన ఖడ్గము లేకపోతే అపవాదికి మనం లొంగిపోతాం. అందుచేత వాక్యమనే ఆత్మ ఖడ్గమును మనం ధరించుకోవాలి. వాక్యాన్ని అధికంగా మనం కలిగి ఉండాలి. అంత మాత్రంగా తర్వాత వచనంలో చెప్తున్నాడు, మీరు ఎల్లప్పుడూ పట్టుదలతో ప్రార్థన చేయండి అని చెప్తున్నారు. ప్రియులారా, ఈ సర్వాంగ కవచమును మనం ధరించుకున్నట్టు ద్వారా అపవాదిని మనం ఎదిరించగలం. మరి ఈ సర్వాంగ కవచంలో ఉన్న ఈ ఆరు భాగాలను మనం కలిగి ఉన్నామా? ఏది మనము కలిగి ఉండటం లేదు. ఒకవేళ సత్యమును మనం కలిగి సత్యమును కలిగి ఉన్నామో లేదో, సత్యముగా జీవిస్తున్నామో లేదో, నీతిగా బ్రతుకుతున్నామో లేదో, సువార్తను మనం కలిగి ఉన్నామో ప్రకటిస్తున్నామో లేదో, అలాగే విశ్వాసం మళ్ళా ఉంటుందా లేదా అని ప్రియులారా మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి. నీవు రక్షణ పొందావో లేదో ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. నీ పాపములు క్షమించబడ్డాయా? ప్రభు నీ రక్షకునిగా ప్రభువు అంగీకరించావా? లేకపోతే ఈ రోజే ప్రభు రక్షకునిగా ప్రభువుగా నీవు అంగీకరించినట్లయితే నీవు అపవాదిని ఎదిరించి శక్తి కలిగి దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేస్తావు. ప్రియులారా, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ చదువుతున్నాము, మీ విరోధి యొక్క అపవాది ఎవరిని మింగుదునని గర్జించే సింహాలు వెతుకుతూ తిరుగుతున్నాడు. ఈరోజు అనేక మందిని అపవాది శోధిస్తూ ఉన్నాడు. విశ్వాసం కలిగిన వారు కూడా శోధిస్తున్నాడు. ఏర్పరచబడిన వారిని సైతము అపవాది మోసగిస్తాడని దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతున్నాం. అందుచేత మోసపోవద్దు, అపవాది చెప్పే అబద్ధాలకు లొంగిపోవద్దు, అపవాది అపవాది చేసే మోసపూరితమైన కార్యాలకు లొంగిపోవద్దు, అపవాది వేసే అగ్నిబాణములకు నీ జీవితము నీ కుటుంబము లోనైపోకూడదు. అందుచేత శక్తిని కలిగి సర్వాంగ కవచమును ధరించుకొని అపవాదిని ఎదిరించి విజయవంతమైన జీవితాన్ని జీవించవలసిందిగా దేవుని యొక్క వాక్యం బట్టి తెలియజేస్తూ ఉన్నాను. ఆఖరిగా ప్రియులారా, దైవిక బలం అనేది ఐక్యత వల్ల మనకు వస్తుంది. ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ బలము కలిగి ప్రజలు జీవిస్తారు. అందుకే మనకు తెలిసిన ఒక సామెత ఉంది, ఐకమత్యమే మహాబలం అనే సంగతి. ఐక్యంగా మనం ఉన్నప్పుడు దేవుని కొరకు కార్యాలు చేయగలం. ప్రసంగి గ్రంథం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఒంటరి యొగు ఒకని మీద మరి ఒకడు పడిన యెడల ఇద్దరూ కూడి వానిని ఎదిరింపగలరు, మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు. ప్రియులారా, ఈ లేఖనాలు మనం చదివినట్లయితే ముందు వచనాల్లో ఒంటరిగా ఉన్న ఒక వ్యక్తి గురించి మాట్లాడబడింది. ఒంటరి వాడు ఏమీ చేయలేడు, ఒంటరి వాడు అపవాదిని, సాతానుని, శత్రువుని ఎదిరించలేడు, అతనికి ప్రోత్సహించేవారు ఎవరు ఉండరు. కానీ ఇక్కడ చెప్తూ ఉన్నాడు ప్రియులారా, ఒంటరి యగు నొకని మీద మరి ఒకడు పడి ఉంటే అతనికి మరి ఒకడు తోడుగా ఉంటే ఆ శత్రువుని వారు జయించగలరు. అందుచేత ఇద్దరు కూడి ఉండుట వలన అపవాదిని ఎదిరించగలరు. మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు అనే మాట ఇక్కడ చదువుతున్నాం. అంచేత కుటుంబములో ఐక్యత అవసరం, సంఘములో ఐక్యత అవసరం. ఈరోజు ప్రియులారా, అపవాది అయిన సాతాను కుటుంబములలో ఐక్యతను పాడు చేస్తూ ఉన్నాడు. దుష్టుడు అగ్నిబాణములు కుటుంబాల మీద విసురుతూ ఉన్నాడు.
భార్యాభర్తల మధ్య ఐక్యతను పాడు చేస్తూ ఉన్నాడు. తల్లిదండ్రులు పిల్లల మధ్య ఐక్యతను పాడు చేస్తూ ఉన్నాడు. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్య ఐక్యతను పాడు చేస్తూ ఉన్నాడు. అలాగే సంఘములో కూడా విశ్వాసులు సేవకుల మధ్య కూడా ఐక్యతను పాడు చేస్తూ ఉన్నాడు. అపవాది తంత్రములను మనం ఎదిరించగలగాలి. అపవాది తంత్రములు ఏంటో మనం తెలుసుకోవాలి. అందుకే అపొస్తలుడు పౌలు అంటాడు, మీరు అపవాది తంత్రములను ఎరుగని వారు కాదు అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, అపవాది తంత్రములను ఎదిరించాలంటే అందరూ కలిసికట్టుగా ఉన్నప్పుడు, ఐకమత్యం కలిగి ఉన్నప్పుడే ఆ శక్తి వలన ప్రియులారా అపవాదిని మనం ఎదిరించగలం. గమనించాలి, బాబెలు గోపురం కట్టినప్పుడు వీరందరూ కూడా ఒకే భాష కలిగి వారు ఐక్యమత్యం కలిగి ఉన్నారు కనుక అంత పెద్ద గోపురం వారు కట్టగలిగారు. అందుచేత ఐక్యమత్యం కలిగిన వారు, ఏక ఏకత్వం కలిగిన వారు ఏది చేయడానికైనా వారు శక్తి ఉంటుంది. మనం గమనించినట్లయితే ప్రియులారా, మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఎక్కడైతే ఇద్దరు ఏకీభవించి ప్రభువుని అడుగుతారో వారికి అది దేవుడు అనుగ్రహిస్తాడనే మాట మనం చదువుతున్నాం. ఎక్కడ ఏకీభావం ఉంటుందో అక్కడ దేవుని కార్యాలు జరుగుతాయి. ఈరోజు అనేక మంది ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నాడు. గమనించండి, అవ్వ మోసగించబడడానికి కారణము ఆమె ఒంటరిగా జీవించడమే. అందుచేత ఈరోజు ఒంటరిగా ఉండడానికి చాలామంది ఇష్టపడుతూ ఉన్నారు. ఒంటరితనము వలన అపవాదికి చాలా సులువుగా లొంగిపోతాం. ప్రియులారా, మనకు తెలిసిన ఒక కథ ఉంది. ఒక పులి ఆవులను చంపాలని ప్లాన్ వేసింది. ఆ నాలుగు ఆవులు కూడా కలిసికట్టుగా ఉన్నంత కాలము ఆ పులి వాటిని ఏమీ చేయలేకపోయింది. కానీ ఎప్పుడైతే అవి ఒంటరిగా ఉన్నాయో ఒక్కొక్కటిని కూడా ఆ పులి చంపగలిగి వాటిని తినివేయగలిగింది. అలాగే ప్రియులారా, ఈరోజు అపవాది కుటుంబములలో ఐక్యతను పాడు చేస్తూ ఒక్కొక్కరి మీద దాడి చేస్తూ ఉన్నాడు. అందుచేత ఐకమత్యము వలన మనము బలమును కలిగి ఉంటాం. అందుకే నూట ముప్పై మూడవ కీర్తనలో సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం చెప్తూ ఆక్రవచనం అంటాడు, అచ్చట ఆశీర్వాదమును శాశ్వత జీవమును ఉంచ ఉండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియులారా, ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది, అక్కడ శాశ్వతమైన జీవం ఉంటుంది. అలాగే కొత్త నిబంధన గ్రంథాలు కూడా చదివినప్పుడు ఏక మనస్సుతో నూట ఇరవై మంది ఎడతెగక ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ కుమ్మరించబడ్డాడు. అపొస్తలుడైన పౌలు కూడా ఇదిగో మీరు ఏక ప్రేమ కలిగి ఉండండి, ఏకభావం కలిగి ఉండండి, ఏక మనస్సును కలిగి ఉండండి అని చెబుతూ వచ్చాడు. యేసుక్రీస్తు వారి యొక్క ప్రార్థన కూడా ఇదిగో ప్రభువును నమ్మిన వారందరూ కూడా, ఆయన విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఐక్యత కలిగి ఉండాలని యోహాను సువార్త పదిహేడు అధ్యాయంలో ప్రభు ప్రార్థన చేస్తూ చెప్పినట్లుగా మనం చదువుతున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం మొదటి వచనంలో చదువుతున్నాము, పరిశుద్ధాత్ముడు కలిగించిన ఐక్యతను, సమాధానమును, బంధమును మీరు కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగి ఉండండి అనే మాట మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ దేవుని శక్తి పనిచేస్తుంది. మరి నీ కుటుంబంలో ఐక్యత ఉందా? మీ సంఘములో ఐక్యత ఉందా? సంఘ ఐక్యతను పాడు చేయడం కోసం అపవాది ప్రయత్నించినప్పుడు అపవాదికి ఏమాత్రం చోటు ఇవ్వకుండా సాతాను ప్రణాళికను మనం ఎరిగిన వారమై ఐక్యత కలిగి దేవుని శక్తిని కలిగి దేవుని కొరకు ఘనమైన కార్యాలు మనం చేద్దాం. అంచేత ప్రియులారా, బలవంతులై యుండుడి అనే మాట మనం ధ్యానిస్తూ తొమ్మిది విషయాలు మనం నేర్చుకుంటూ వచ్చాం. ఒకటి, యెహోవా యందు ఆనందించడం వలన దేవుని బలాన్ని మనం పొందుకొనగలము. రెండవది, దేవుని యందు విశ్వాసం ఉంచడం వలన, నమ్మకం ఉంచటం వలన బలం పొందుకొనగలము. అలాగే ప్రార్థించటం వలన నమ్మకమును పొందుకొనగలము. నాలుగవదిగా దేవుని యొక్క వాక్యము ధ్యానించడం వలన, వాక్యాన్ని కలిగి ఉండటం వలన మనం దైవికమైన బలాన్ని కలిగి ఉండగలము. ఐదవదిగా మన నిరీక్షణే మనకు బలాన్ని సమకూరుస్తూ ఉంది. ఆరవది, పరిశుద్ధాత్ముడు మనకు శక్తినిచ్చడం వలన మనం దైవిక బలాన్ని పొందుకొనగలము. ఏడవదిగా సిలువ మనకు శక్తిగా ఉంటుంది కనుక సిలువ వల్ల మన శక్తిని పొందుకోగలము. ఎనిమిదవదిగా దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకున్న వలన మన బలవంతులుగా మనం ఉండగలము. ఆఖరిగా నేర్చుకున్న పిల్లరా, ఐక్యత కలిగి ఉండటం వలన మనము బలము కలిగి దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేయగలం. అందుచేత ఈ తొమ్మిది విషయాలు మనం గమనించి దేవునిలో ఎదుగుతూ దేవుని కలిగి ఉండి బలము కలిగి ఉందాం. దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేద్దాం. అపవాదిని ఎదిరిస్తూ ఈ లోకంలో దేవుని కొరకు బలమైన సాక్షులుగా బ్రతుకుదాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near VUDA Colony Phase one, Vizianagaram five three five zero zero three, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two, Andhra Pradesh. Our cell number nine double four one nine six nine double one eight. God bless you and your family.